హాయ్ అండి, welcome to our channel Ammu Ammu. మనం ఇంట్లో రూమ్ స్ప్రే చేసినప్పుడు మంచి స్మెల్ రావడానికి ఏవో స్ప్రేస్ వాడుతుంటాము. బట్ అవి ఎక్కువ రోజు స్మెల్ కూడా రావు. ఇప్పుడు నేను చూపించిన విధంగా మీరు చేస్తే మంచి సువాసన, అలాగే ఆ స్మెల్ ఎక్కువ రోజులు కూడా అలాగే ఉంటుంది. నేను ఇక్కడ మీకు చూపిస్తుంది జవ్వాదు పౌడరు మరియు జవ్వాదు అత్తరు. ఇవి బయట మార్కెట్లో మనకు పచారీ షాపులలో దొరుకుతాయి, పూజా సామాను దగ్గర కూడా దొరుకుతాయి. జస్ట్ మనం మన మణికట్టు మీద, చెవి వెనుక భాగం దగ్గర అలా అప్లై చేస్తే ఎక్కువసేపు ఆ మంచి స్మెల్ అనేది అలాగే ఉంటుంది. అలాగే జవ్వాదు అత్తర్ని బట్టలకు డైలీ మనం బయటికి వెళ్ళేటప్పుడు కూడా అప్లై చేసుకోవచ్చు, ఆ సువాసన అలాగే ఉంటుంది. జవ్వాదు పౌడర్ని ఎలా యూజ్ చేయాలో నేను కూడా ఇప్పుడు చెప్తాను. టిష్యూని తీసుకొని కొంచెం జవ్వాదు పౌడర్ని తీసుకొని పొట్లంలాగా కట్టి ఒక్కొక్కటి మన బీరువాల్లో కానీ సెల్ఫ్లో కానీ ఎలాగైనా పెట్టుకోవచ్చు. మెయిన్లీ మన శారీస్ ఉంటాయి కదా, పట్టు శారీస్, వాటిని ఫోల్డింగ్లలో పెడితే ఆ మంచి సువాసన అలాగే ఎక్కువ రోజులు ఉంటుంది. తర్వాత మనం కుంకుమ పెట్టుకుంటాం కదా, ఆ కుంకుమలో కొంచెం జవ్వాదు పౌడర్ని అలా మిక్స్ చేసి డైలీ మనం కుంకుమ బొట్టు పెట్టుకుంటే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, మంచి స్మెల్ కూడా అలాగే ఉంటుంది.